కాబట్టి ఈ కాంపిటీషన్ యుగంలో మీరందరూ కూడా బాగా చదివితేనే తప్ప మనము మీ గోల్ రీచ్ కాలేరు కదా. కాబట్టి బాగా ఇప్పుడు ప్రభుత్వం కూడా, గవర్నమెంట్ కూడా మంచి ఫెసిలిటీస్ కల్పించింది ఎడ్యుకేషన్ కోసం. కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఇంతకు మునుపు కాలంలో before 30 years, 30 years, 20 years back ఏం లేవు, ఇటువంటి సౌకర్యాలు ఏంటివి లేవు. ఎట్లో కొంత దూరం ఏదో 3 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు కూడా నడుచుకుని పోయి చదువుకొని సాయంత్రం వచ్చి చదివిండే వాళ్ళం మేము కూడాను, నేను కూడాను. కాబట్టి మీకు ఇప్పుడు అలాంటివి లేవు. ఇక్కడే అన్ని మొత్తం అంతా ఫుడ్ అంతా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు, టీచర్స్ ప్రొవైడ్ చేశారు, క్లాస్ రూమ్లు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఉన్నాయి. మొత్తం అంతా ఇక్కడే ఉన్నది, ఇక్కడనే చదవాలా, ఇక్కడనే ఉంటారు. కాబట్టి మీరు బాగా చదువుకోవాలా, మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించుకుంటా చదవాలా. మీరు ఏదో వచ్చినాము టైం పాస్ పోతా ఉన్నదని చెప్పని ఇంటి దగ్గర మన తల్లిదండ్రులు ఏ బాధపడుతున్నారో మీకోసం వాళ్ళు మనసులో పెట్టుకుంటారు, నా బిడ్డ మంచి డాక్టర్ అవుతుంది, బాగా మా హెడ్ మాస్టర్ అవుతుంది, ఎంఆర్ఓ అవుతుంది, ఏమి ఎంపీడీఓ అవుతుంది, పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ అవుతుంది, ఎస్పీ అవుతుంది. మొన్న రీసెంట్గా ఒక ఆయమ్మ మీరు చూసినారో లేదో, చూసింటారు అనుకుంటాను, ఆయన ఎవరు పంచర్ షాపు, సైకిల్ పంచర్లు వేసుకుంటే ఆయన కూతురు DSP, recent 1 week back చూసినారు కదా, 1 వీక్ బ్యాక్ డిఎస్పీ ఆ పాప. ఏ కోచింగ్ కూడా లేదు, ఇక్కడ కోచింగ్ కూడా పోలేదంట, ఏమంటే డబ్బులు లేవు పాప కోచింగ్ పోయేదానికి. అది కూడా లేక కోచింగ్ లేకుండా ఇంట్లోనే చదివి, ఇంట్లో ప్రిపేర్ అయ్యి ఆ పాప డిఎస్పీ కొట్టింది సీటు. చూడు, డిఎస్పీ అంటే ఎంత గ్రేట్, ఒక పంచర్ షాప్ అయినా. మనం కూడా అంతే. ఇప్పుడు మీరు కూడా ఏం పెద్ద కథ ఏం కాదు, అంటే లక్ష్యము, కాన్ఫిడెంట్, మీ మీద నేను చదువుతాను, నేను అది కొడతాను, గోల్ అనేది మీరు మనసులో పెట్టుకొని చదవాలి. మీకు ఇక్కడ ఏమి తక్కువ ఏం లేదు కదా. ఇక్కడ ఏమున్నది, కావాల్సినంత స్టాఫ్ ఉంది, వాళ్ళు మంచి సబ్జెక్టు బాగా చదువుకోండి మేడం, బాగా మీకు ఇన్పుట్ ఇస్తారు, చదువు మీరు చదువు మీకు ఇస్తారు, మీరు నేర్చుకోండి. ఎవరన్నా కానీ ఏదన్నా మీకు మనసులో ఏదన్నా ఉంటే కన్నా అవన్నీ కూడా తొలగించుకోండి. ఇంటికి అది హోమ్ సిక్ అంట, లేదా వేరే వేరే ఏదన్నా ఉంటే కూడా అవన్నీ వదిలేయండి, అవన్నీ వద్దు మనకు. మీకు మీ భవిష్యత్తు, మీ ఫ్యూచర్ బాగుండాలి. మీరు మేము బాగా చదువుకొని మంచి ప్రయోజనం కావాలా. మనం ఎక్కడన్నా అత్తగారి ఇంట్లోకి పోయినప్పుడు కూడా ఎట్లా ఉండాలంటే, అబ్బా నా కోడలు ఇంత హై క్లాస్, ఇంత బాగా చదివింది, ఇంత బాగుండాలని చెప్పి నీ పేరు తెచ్చుకోవాలి. మీరు అంత బాగా చదవాలా. ఉద్యోగం చేస్తా ఉంటే మీకు ఇచ్చే రెస్పెక్ట్ వేరు. అత్తగారింటి కానీ, ఎవరింటి కానీ, సంఘంలో కానీ, సొసైటీలో కానీ, ఎక్కడైనా కానీ, బయట కానీ, ఆఫీసుల్లో కానీ, మీరు అంటే ఎంప్లాయర్స్ అంటే మీకు మంచి పేరు ఉంటుంది కదా. కాబట్టి అవన్నీ గుర్తుపెట్టుకోండి అయినా మీరు బాగా చదవాలా. తెలుసుకున్నాను ఇంతకుముందు, దీని ఫీడ్బ్యాక్ తెలుసుకున్నాము, బాగుండాలని చెప్పి. దీంట్లో కూడా ఇప్పుడు మీ నీట్నెస్ను బట్టి నాకు అర్థమైంది, పిల్లలందరూ ఎంత నీట్గా ఉండాలని బట్టి నాకు చాలా సంతోషం అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఆ శుభ్రతే చెప్తుంది మీ ఎడ్యుకేషన్ కూడా అని చెప్పని భావించుకున్నాను. కాబట్టి మీరందరూ కూడా బాగా చదవాలా. ఇక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఏడు అన్ని ఉంటే గన, ఇప్పుడు కొంచెం ఏదో జరిగింది, ఇప్పుడు వాళ్ళు ఏదో చేయలేకపోయినారు, ఇన్ టైంలో ఒక 20-30 మందికి ఫుడ్ చేయలేకపోయినారు. అదేదో ఎక్కడ మిస్టేక్ జరిగింది ఏమో, ఇద్దరు ఆబ్సెంట్ అయినారు, లక్ష్మమ్మ, చిన్న లక్ష్మమ్మ, పేద లక్ష్మమ్మ, హెడ్ కుక్ లేరు వాళ్ళు. దానివల్ల పిల్లలు అట్లా కూర్చోకూడదు. అట్లా మీరు వెయిట్, ఎందుకంటే మీకు టైం, మెయిన్ టైం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి ఎడ్యుకేషన్. కాబట్టి ఇట్లాంటి వెయిట్ ఉంటే కూడా చిన్న చిన్న ఏంటో చూసుకొని మన మేడం గారికి చెప్తాము. మీరు మాత్రము మీ లక్ష్యం ఒకటే పెట్టుకొని బాగా చదవాలా. ఇంటి దగ్గర గుర్తు పెట్టుకొని చదువుతున్నారు మీరు. ఇంటి దగ్గర ఎట్లా ఎన్ని కష్టాలు పడతారో, ఎండకు గానకు గాలికి వానకు తిరిగి వాళ్ళు పాపం ఎన్ని కష్టాలు పడి మీకు బట్టలు బుక్కులు ఏదైనా కానీ సప్లై చేస్తుంటారు కదా. ఇంటికి పోయినప్పుడు కన్నా ఎన్ని కష్టాలు కూలి నాలి చేసి చదువుతారు. అటువంటి వాళ్ళను మీరు దృష్టిలో పెట్టుకొని మీరు చదవాలా, బాగా చదివి ప్రయోజనం. అందరూ కూడా ఎంప్లాయర్స్ కావాలా, మొత్తం అందరూ కూడా అది గుర్తు పెట్టుకోవాలి మీరు. ఏమన్నా? ఓకే, ఓకే అమ్మా, thank you.